భరతమాత పులకించి పోవాలని, భావితరాలకు బాట ఇదే కావాలని, భావితరాలకు బాట ఇదే కావాలని.
Food crisis is the global problem. खाद्य असुरक्षा वैश्विक समस्या है।
ఆహార కొరత ఇది ఒక విశ్వవ్యాప్తమైనటువంటి అన్ని చోట్ల ఉన్నటువంటి సమస్య.
Global warming and climate change is also is another global problem. Not it is the problem of India only.
అలాగే పెరుగుతున్న భూతాపం, అనూహ్యంగా మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులు, ఇవి కూడా కేవలం భారతదేశానికి సంబంధించిన సమస్యలు కావు, మొత్తం ప్రపంచమంతటినీ పట్టిపీడిస్తున్న సమస్యలు.
Suicide of the farmers is not Indian problem, it is not a Andhran problem, it is a global problem.
రైతుల ఆత్మహత్యలు కూడా కేవలం భారతదేశానికో ఆంధ్రప్రదేశ్కో పరిమితమైనటువంటివి కావు, ప్రపంచమంతా ఈ సమస్యతో తల్లడిల్లుతూ ఉంది.
Migration of the rural youth speedily towards the cities, it is not only Indian problem, it is a global problem.
అలాగే గ్రామీణ యువత, పల్లెటూరి యువత పట్నాలకు భారీ సంఖ్యలో వలసపోవడం అనేటువంటిది కూడా కేవలం భారతదేశానికే కాదు, అన్ని చోట్ల ఉన్న సమస్య.
Increasing intensity of the natural calamities, increasing intensity of the natural calamities and hazardous impact of the climate change is not Indian problem, it is a global problem.
ప్రకృతి విపత్తులలో బాగా పెరిగినటువంటి తీవ్రత, ప్రకృతి విపత్తుల తీవ్రత విపరీతంగా పెరగడం, అలాగే మారుతున్న వాతావరణ పరిస్థితుల భయంకర పరిణామాలు, ఇవేవి కూడా కేవలం భారతదేశానికే పరిమితమైన సమస్యలు కావు, మొత్తం ప్రపంచమంతా కూడా ఈ సమస్యల వల్ల బాధపడుతూ ఉంది.
Continuous increasing deaths of the human being by cancer, diabetes, heart attack is not only Indian problem, it is a global problem.
Cancer, మధుమేహం, గుండె జబ్బులతో ఈ ఎక్కువ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉండడం, వీటి వల్ల వాటిల్లుతున్నటువంటి చావుల సంఖ్య గణనీయంగా పెరగడం అన్నటువంటిది కూడా కేవలం భారతదేశానికే కాదు, ప్రపంచమంతటా ఉన్నటువంటి సమస్య.
And splitting of the families is not Indian problem only, it is a global problem.
అలాగే కుటుంబాలు విచ్ఛిన్నం కావడం అనేటువంటిది కూడా ప్రపంచమంతా ఉన్న సమస్య.
And all these problems are not created by the nature, not by the God, only are created by human being.
ఈ సమస్యలన్నీ కూడా పుట్టించింది ప్రకృతి కాదు, దేవుడు కాదు, మనిషే ఈ సమస్యలన్నింటినీ పుట్టించుకున్నాడు.
Just I clarified that food crisis is the global problem. We have now one twenty-six crore population the India is having now. And we are growing, producing twenty-five crore metric ton of the food today.
ఈ సమస్యల్లో ఆహార కొరతను గురించి మనం గమనిస్తే ప్రస్తుతం భారతదేశ జనాభా నూట ఇరవై ఆరు కోట్లు. ప్రస్తుతం మన మనం ఉత్పత్తి చేస్తున్న ఆహార ధాన్యాల మోతాదు ఇరవై ఐదు కోట్ల మెట్రిక్ టన్నులు.
And Planning Commission of India has given two targets. In two thousand fifty, the population of India will be near about one sixty-two crore, and at that time we want double production, that means fifty crore metric ton in the future.
భారతీయ ప్రణాళికా సంఘం మన ప్రభుత్వం ముందు రెండు లక్ష్యాలు ఉంచింది. వాటిలో ఒకటేమిటంటే రెండు వేల యాభై నాటికి భారతదేశ జనాభా నూట అరవై రెండు కోట్లకు చేరుతుంది. అప్పటికి మనం ఉత్పత్తి చేయవలసినటువంటి ఆహార ధాన్యాల మోతాదు ఇప్పుడు ఉత్పత్తి చేస్తున్న దానికంటే రెట్టింపు కావలసి ఉంటుంది. అంటే దాదాపు యాభై కోట్ల మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాల్ని మనము ఉత్పత్తి చేయాలి.
Second of the April this year, there was my four-hour lecture in Punjab Agricultural University.
రెండు వేల పదిహేడు ఏప్రిల్ రెండవ తారీఖున పంజాబ్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నాలుగు గంటల పాటు నా ఉపన్యాసం ఉండింది.
Punjab Agricultural University is the capital of Green Revolution. Punjab Agricultural University is a nodal agency which commands all the agricultural universities in India.
ఈ పంజాబ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం అనేది హరిత విప్లవానికి రాజధాని వంటిది. అది ప్రపంచంలో దేశమంతటా హరిత విప్లవం విధానాలను ప్రచారం చేసినటువంటి విశ్వవిద్యాలయాలన్నింటికీ కేంద్ర బిందువు వంటిది.
The hall was totally packed. Vice Chancellor of University was present, head of the departments were present, all scientists were present, and scholar students also were present in the hall.
ఆ ప్రాంగణం అంతా శ్రోతలతో క్రిక్కిరిసి ఉండింది. అందులో ఆ విశ్వవిద్యాలయం ఉపకులపతి, అలాగే విభిన్న శాఖల అధ్యక్షులు, ఎంతోమంది శాస్త్రజ్ఞులు, ఎంతో మేధావులైనటువంటి విద్యార్థులు కూడా ఆ శ్రోతల్లో ఉన్నారు.
I have asked some question to the Director of Research, Punjab Agricultural University.
అక్కడ పరిశోధనా విభాగానికి చెందినటువంటి ఒక అధ్యక్షుడిని కొన్ని ప్రశ్నలు నేను వేయడం జరిగింది.
The first question I asked, by means of the chemical farming, what is the topmost per acre yield? What is the topmost per acre yield of the paddy and wheat?
ఆయన అడిగినటువంటి మొదటి ప్రశ్న, రసాయన వ్యవసాయం ద్వారా వరి, గోధుమ పంటల్లో ఒక ఎకరానికి అత్యధికంగా ఎంత దిగుబడిని సాధించాము? ఇది మొదటి ప్రశ్న.
The research director said, after searching in the computer, that by means of the Green Revolution, topmost per acre yield of the paddy is sixty-one quintal per hectare and wheat production topmost is fifty-six quintal per hectare.
ఈ ప్రశ్నకు సమాధానంగా వారు పరిశీలించి చెప్పినది ఏమిటంటే, వరి హెక్టారుకు అరవై ఒక్క క్వింటాళ్ల దిగుబడి, గోధుమ హెక్టారుకు యాభై ఆరు క్వింటాళ్ల దిగుబడిని మనము ఈ హరిత విప్లవం ద్వారా అత్యధికంగా సాధించగలిగాము అని వారు చెప్పారు.
Then I asked them, what is the topmost yield of the basmati paddy per hectare by chemical farming? They said that thirty quintal per hectare, the basmati paddy per hectare production by chemical farming.
ఇక బాస్మతి దిగుబడి రసాయన వ్యవసాయాన్ని అనుసరించి అత్యధికంగా దేశం మొత్తం మీద ఎంత వచ్చింది అని అడిగిన ప్రశ్నకు హెక్టారుకు ముప్పై క్వింటాళ్ల దిగుబడిని అత్యధికంగా మనం సాధించగలిగాము అని ఆయన తెలియజేశారు.
Then I asked Vice Chancellor and the H O Ds of the related divisions, departments, that the Honorable Narendra Modi ji, the Prime Minister of India, has given two targets to the agriculture universities. Number one, double the production, and number two, double the income.
ఇక ఆ తర్వాత వారి ముందు ప్రస్తావించిన విషయం ఏమిటంటే, ఆ ఉపకులపతి ముందు అలాగే విభిన్న శాఖాధ్యక్షుల ముందు మన ప్రధానమంత్రి మీ ముందు రెండు లక్ష్యాలను ఉంచారు. అవేమిటంటే, మొదటిది దిగుబడిని రెట్టింపు చేయడం, రెండవది రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడం.
That means I said the government of India has given target double in double production. That means by means of the chemical farming, green revolution, topmost paddy production per hectare is sixty-one quintal. The target is at one twenty quintal per hectare of the paddy and one hundred ten quintal of the wheat production per hectare.
అంటే ప్రధానమంత్రి వారి ముందుంచినటువంటి లక్ష్యాన్ని బట్టి చూస్తే అత్యధికంగా ఇప్పటి వరకు మనం సాధించిన దిగుబడి అరవై ఒక్క క్వింటాళ్లు కాబట్టి ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే మనము వరిని హెక్టారుకు నూట ఇరవై క్వింటాళ్లు సాధించాలి. అలాగే గోధుమను అత్యధికంగా ఇప్పటి వరకు యాభై ఆరు క్వింటాళ్ల హెక్టారుకి సాధించాం కాబట్టి హెక్టారుకు మనం సాధించవలసినటువంటి గోధుమ దిగుబడి నూట పది క్వింటాళ్లు కావాలి.
Again, now you are giving the figure of the basmati paddy per hectare, thirty quintal per hectare, where to grow sixty quintal per hectare, double than today.
అలాగే ప్రస్తుతం అత్యధికంగా హెక్టారుకు ముప్పై క్వింటాళ్ల బాసుమతి దిగుబడిని సాధించాం కాబట్టి మన ముందున్న లక్ష్యం ఏమిటంటే హెక్టారుకు అరవై క్వింటాళ్ల దిగుబడిని మనం సాధించాలి.
Then I asked them whether you are having any technology by which you can grow double production. They said, no sir, agriculture universities are not having any technology to double the production.
మరి ఈ లక్ష్యాన్ని సాధించగలిగే సాంకేతిక పరిజ్ఞానం మీ దగ్గర ఏమైనా ఉందా అని ఆ తరువాత ప్రశ్నించినప్పుడు ఆ వ్యవసాయ విశ్వవిద్యాలయాల వారు ముక్త కంఠంతో మూకుమ్మడిగా చెప్పినది ఏమిటంటే, ఈ దిగుబడిని రెట్టింపు చేసే వ్యవసాయ పరిజ్ఞానం ఏది మా దగ్గర లేదు అని.
That means the government of India has given the target, double production, and for that purpose, government of India is giving lakhs of the salaries to the agriculture scientists, but they are not having any technology. Why government is giving the salaries to these agriculture scientists? That is the question I have to ask.
ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందినటువంటి ఎంతోమంది శాస్త్రజ్ఞుల దగ్గర ఈ లక్ష్యాన్ని సాధించగలిగే సామర్థ్యం లేదు.
The agriculture science is not having the solution, but I say zero budget spiritual farming is having the solution to double the production, to double the income also.
ఈ వ్యవసాయ పరిజ్ఞాన పరిజ్ఞానంలో ఈ దిగుబడిని రెట్టింపు చేసే సామర్థ్యం లేదు. అయితే పెట్టుబడి లేని ఆధ్యాత్మిక వ్యవసాయానికి మాత్రం మనం సాధిస్తున్నటువంటి ఈ దిగుబడిని రెట్టింపు చేసే సామర్థ్యం ఉంది అని అక్కడ చెప్పడం జరిగింది.
And it is proved your Andhra Pradesh, T. Vijay Kumar ji has taken the survey, comparative study, what is the production in chemical farming and what is the production in zero budget natural farming. Documentation has been done that double production has been given by only zero budget natural farming than chemically grown.
అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ సత్యం నిరూపించబడింది కూడా. గౌరవనీయులు విజయ్ కుమార్ గారు ఆ వివరాలన్నింటినీ కూడా మనకు తెలియజేశారు. పెట్టుబడి లేని ఆధ్యాత్మిక వ్యవసాయం ద్వారా మనము దిగుబడిని రెట్టింపు చేయగలము అనేది మన ఆంధ్రదేశంలో నిరూపించబడింది.
I know, I accept that in chemical farming, hybrid seeds are giving more production than local seeds. I accept. But in zero budget natural farming, the local seeds are giving double production, more production than hybrid seeds and genetically modified seed. We have proved it, we have proved it and uploaded the videos in YouTube. Any you can download and see in your home.
అయితే ఇక్కడ నేను ఒప్పుకునే విషయం ఒకటి ఉంది. అది ఏమిటంటే, సంకర విత్తనాలతో రసాయన వ్యవసాయంలో దిగుబడి ఎక్కువగా వస్తుంది అన్నమాట వాస్తవం. రసాయన వ్యవసాయంలో సంకర విత్తనాలతో దిగుబడి ఎక్కువగా వస్తుంది. అయితే దేశీ విత్తనాలతో, మన నాటు విత్తనాలతో, మన స్థానిక విత్తనాలతో మాత్రం పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో అంతకంటే ఎక్కువ దిగుబడిని మనము సాధించగలిగాము. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా ఆ, వాటిని చిత్రీకరించినటువంటి వీడియోలు మనకి యూట్యూబ్లో ఉన్నాయి. కావాలంటే మీరే అవి వాటిని ప్రత్యక్షంగా చూడవచ్చు.
You utilize maximum quantity of the chemical fertilizer of the basmati paddy. Maximum. You will not get more than twelve quintal production per acre. You will not get. But same time, in zero budget natural farming, our farmers have taken eighteen to twenty-four quintal basmati paddy production per acre in zero budget natural farming. Double production than chemically grown.
మీరు బాసుమతి రకాన్ని పరిశీలించి చూసినట్లయితే మీరు ఎంత ఎక్కువగా దానికి రసాయన ఎరువులు వేసినప్పటికీ కూడా మీ దిగుబడి ఎకరానికి పన్నెండు క్వింటాళ్లకు మించదు. కానీ మనం ప్రత్యక్షంగా చూసాం, పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో బాసుమతి రకంలో ఎకరానికి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు క్వింటాళ్ల వరకు మనం దిగుబడిని సాధించగలిగాం.
In cotton also, in entire India, in the cotton belt, I have gone there and taken the survey, and it has happened. In chemical farming, B T cotton is totally destroyed by pink bollworm and white fly, not taken by anybody more than six quintal per acre. But in zero budget natural farming, our farmers have taken minimum ten quintal to fifteen quintal also per acre, more than double, more than double. And there is no American bollworm, there is no pink bollworm, and no attack of the white fly in naturally grown cotton plant.
అలాగే పత్తి విషయాన్ని గమనిస్తే దేశమంతటా కూడా, దేశం మొత్తం మీద ఎక్కడెక్కడైతే పత్తి పండిస్తుందో అవన్నీ కూడా వివరాలు సేకరించి పరిశీలించడం జరిగింది. ఈ బీటీ పత్తిని చూస్తే దానిపైన ఈ పింక్ బోల్వార్మ్, ఈ పింక్ కాండం తొలిచే పురుగు, అలాగే వైట్ ఫ్లై తెల్లదోమ, ఇవి ఆశించడం వల్ల ఈ బీటీ పత్తి అంతా కూడా నాశనం అయిపోయి ఎకరానికి ఆరు క్వింటాళ్లకు మించి పత్తి దిగుబడిని సాధించలేకపోయారు. కానీ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో ఎకరానికి పది నుంచి పద్దెనిమిది క్వింటాళ్ల దిగుబడిని సాధించగలిగారు. వాటికి ఏ అమెరికన్ బోల్వామ్ కానీ, పింక్ బోల్వామ్ కానీ, అలాగే ఈ తెల్లదోమ కానీ ఏమీ ఆశించిన దాఖలాలు లేవు. అవి పూర్తిగా ఆరోగ్యంగా ఉండి ఎకరానికి పది నుంచి పదిహేను క్వింటాళ్ల దిగుబడిని పత్తిలో ఈ ప్రకృతి వ్యవసాయంలో సాధించడం జరిగింది.
In black gram, green gram also we have taken more than double production than chemically grown. Even in sugarcane, in sugarcane also we have taken double production than chemically grown production.
అలాగే మినుములు, పెసలు వీటిలో కూడా రసాయన వ్యవసాయం కంటే రెట్టింపు దిగుబడిని సాధించగలిగాం. చెరకులో కూడా రసాయన వ్యవసాయం కంటే రెట్టింపు దిగుబడిని ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో సాధించగలిగాం.
Honorable Chandrababu Naidu ji has accepted, no doubt, but the Chief Minister of Uttar Pradesh also has accepted this truth that double production can be only achieved by Z B N F, not by chemical and not by organic farming also.
కాబట్టి ఇలా రెట్టింపు దిగుబడిని సాధించడం అన్నది రసాయన వ్యవసాయంతోనూ సేంద్రియ వ్యవసాయంతోనూ వీలు కాదు. రెట్టింపు దిగుబడిని సాధించాలంటే అది పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంతోటే సాధ్యము అన్న సత్యాన్ని ఇప్పుడు విస్తృతంగా అందరూ అంగీకరిస్తున్నారు. ముఖ్యమంత్రుల్లో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి తరువాత ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా ఈ సత్యాన్ని అంగీకరించారు.
In chemical farming, cost of production is too much high because inputs cost is too much high. In organic farming, the cost of production is quite more than chemical farming because input cost of the organic farming is too much high than the input cost of the chemical farming.
రసాయన వ్యవసాయంలో పెట్టుబడి చాలా ఎక్కువ. అందుకు కారణం ఆ వ్యవసాయానికి కావలసినటువంటి పరికరాల ధర, వాటి ఖర్చు ఎక్కువ. ఇక సేంద్రియ వ్యవసాయానికి వస్తే సేంద్రియ వ్యవసాయం పెట్టుబడి అంతకంటే ఎక్కువ. ఎందుకంటే సేంద్రియ వ్యవసాయానికి కావలసినటువంటి పరికరాలు, పదార్థాల ధర కూడా చాలా ఎక్కువ కాబట్టి.
And I have the authorized figures, I have the authorized figures, and those figures say that by means of the chemical farming and organic farming, production per acre is decreasing continuously.
అంతేకాకుండా రసాయన మరియు సేంద్రియ వ్యవసాయ విధానాలతో ఎకరానికి దిగుబడి రాను రాను తగ్గుతూ వస్తుంది అన్న సత్యాన్ని నిరూపించే ప్రామాణికమైనటువంటి వివరాలు నా దగ్గర ఉన్నాయి.
That means in chemical farming and organic farming, cost of production is high and less production. That means it is not possible at all in the dream also double income. It is not possible in the dream also.
కాబట్టి రసాయన వ్యవసాయంలోనూ సేంద్రియ వ్యవసాయంలోనూ పెట్టుబడి రోజురోజుకి పెరిగిపోతూ ఉంది, దిగుబడి రోజురోజుకి తగ్గిపోతూ ఉంది. కాబట్టి ఈ వ్యవసాయ విధానాల వల్ల రెట్టింపు దిగుబడిని సాధించడం అన్నది కలలో కూడా సాధ్యం కాదు.
But in zero budget natural farming, the cost of production is totally zero. Production is increased, not decreased, and you will get double rates in the market. That means the cost of production is zero and double rate, more time income than double, more time income than double. If the government of India target can be achieved only by Z B N F, not by chemical and not by organic farming. That is the truth. It should be accepted by every government.
మరోవైపు పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో పెట్టుబడి పూర్తిగా సున్నా, మరోవైపు దిగుబడి రాను రాను పెరుగుతూ ఉంది, రెట్టింపు కూడా అవుతూ ఉంది.
ఇంకొక విషయం ఏమిటంటే బజారులో ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి ఉత్పత్తులకు మంచి గిరాకీ ఉండి అవి ఎక్కువ ధరలు పలుకుతూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం మన ముందుంచినటువంటి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో రెట్టింపు దిగుబడి, రెట్టింపు ఆదాయం రైతులకు అనేటువంటివి, అవి కేవలం పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అనుసరించడం ద్వారా మాత్రమే సాధ్యం. ఈ సత్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుగానే గుర్తించింది. ఇతర ప్రభుత్వాలు కూడా క్రమంగా గుర్తిస్తూ ఉన్నాయి.
భరతమాత పులకించి పోవాలని, భావితరాలకు బాట ఇదే కావాలని, భావితరాలకు బాట ఇదే కావాలని.